గౌరవ మండల ఎంపీపీలకు, అదేవిధంగా మండల అధ్యక్షులకు, పంచాయతీ పార్టీ అధ్యక్షులకు, అదేవిధంగా ఎంపీటీసీలకు, ysrcp అనుబంధ విభాగం అధ్యక్షులకు, కార్యకర్తలకు, ముఖ్యంగా ఇక్కడ విచ్చేసిన జగనన్న సైనికులు ప్రతి ఒక్కరికి పేరు పేరున శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. ఈరోజు ఈ కోటి సంతకాల కార్యక్రమం మీ అందరికీ తెలుసు. ఏ సందర్భంలో మన పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ కోటి సంతకాల కార్యక్రమం చేపట్టడం జరిగిందో, మనం 2019 నుంచి 24 వరకు మనం జగనన్న ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ ఆంధ్రప్రదేశ్లో ఇంత పెద్ద రాష్ట్రం ఉన్నా సరే దేశంలో ప్రతి చిన్న చిన్న రాష్ట్రంలో కూడా 4,000 5,000 మెడికల్ సీట్లు ఉన్నాయి. ఇంత పెద్ద రాష్ట్రానికి 14 ఏళ్ళు 15 ఏళ్ళు ముఖ్యమంత్రి అని చెప్పి చెప్పుకున్న నాయకులు కూడా ఏమీ చేయలేదు. మనం వచ్చిన తర్వాత మెడికల్ కాలేజీలు పెడదాం, ఎంతో మంది విద్యార్థులకి సీట్లు ఇచ్చి వాళ్ళందరినీ కూడా ఇక్కడ మన ఆరోగ్యం కోసం ప్రజల్లోకి తీద్దామని చెప్పి ఒక ఆలోచనతో ఆ రోజు జగనన్న 2022లో స్థాపించిన కార్యక్రమం ఈ మెడికల్ కాలేజీల కార్యక్రమం. మీ అందరికీ తెలుసు, 17 మెడికల్ కాలేజీలు మన జగనన్న హయాంలో సుమారు 2550 మెడికల్ సీట్లు వచ్చేలాగా ఆ రోజు ఆ కార్యక్రమం చేపట్టడం జరిగింది. దానికి ముందు ఒక్కసారి నేపథ్యం ఆలోచిస్తే 1948 స్వతంత్రం వచ్చినప్పటి నుంచి 2019 వరకు మొత్తం మెడికల్ కాలేజీలు మనం లెక్కిస్తే 2220 మెడికల్ సీట్లే ఉండేది. అదే 2019 నుంచి 24 వరకు దానికి రెట్టింపు అంటే 2500 మెడికల్ సీట్లు, అంటే సుమారు 5000 సీట్లు ఈరోజు మన ఒక్క ఆంధ్రప్రదేశ్ మన జగనన్న పుణ్యాన, మన ఆ రోజు రాజశేఖర రెడ్డి గారి పుణ్యాన ఈరోజు మెడికల్ సీట్లు రావడం జరిగింది. ఈరోజు 14 ఏళ్ళ విజనని 30 ఏళ్ళ రాజకీయ అనుభవం చెప్పుకునే ఒక నాయకుడు చంద్రబాబు నాయుడు గారు సొంతంగా పుట్టిన చంద్రగిరిలో మనందరికీ తెలుసు, ఒక్క medical seat, government medical seat ఈ రోజు వరకు మన ఆంధ్రప్రదేశ్లో ఇవ్వలేదు. అదేవిధంగా ఒక్క కొత్త medical college, government medical college తేలేదు. అదే 5 ఏళ్ళు ముఖ్యమంత్రి చేసిన జగనన్న ఈరోజు ప్రజల ఆరోగ్యం కోసం ఇంత గొప్పగా ఆలోచించారంటే అలాంటి నాయకుల కింద పనిచేయడం నాకు, అదేవిధంగా మా కార్యకర్తలు ప్రతి ఒక్కరికి అదృష్టంగా భావిస్తున్నామని కూడా తెలియజేస్తున్నాను.
అదేవిధంగా మెడికల్ కాలేజ్ అంటే ఏదో ఆ పిల్లలకో లేదంటే ఆ తల్లిదండ్రులకే కాదు, ఒక మెడికల్ కాలేజ్ ఉంటే సుమారు 300 బెడ్లు ఒక హాస్పిటల్ వస్తుంది. ఒక హాస్పిటల్కి కనీసం అంటే రోజుకి 1000 మంది ట్రీట్మెంట్ తీసుకున్నా కూడా ఒక నెలకి కనీసం అంటే 30,000 మంది, అంటే సంవత్సరానికి కొన్ని లక్షల మంది ఉచితంగా ట్రీట్మెంట్ తీసుకునే పరిస్థితి ఉంటుంది ఒక్కొక్క మెడికల్ కాలేజీలో. ఇవన్నీ కూడా జగన్ దృష్టిలో పెట్టుకొని ఇంత గొప్ప కార్యక్రమం చేస్తే ఈనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ జగనన్నకి పేరు వచ్చేస్తుంది, ఎక్కడ మనం ఎక్కడ వెనకబడతామని చెప్పి ఈ కొత్తగా క్రెడిట్ చోరీ అని చెప్పి ఒక కార్యక్రమం స్టార్ట్ చేశారు. ఏది జగనన్న చేసినా కూడా బోర్డులు వాళ్ళు పెట్టుకుంటారు, ఏది జగనన్న చేసినా కూడా వాళ్ళకున్న మీడియా కావచ్చు, ఇంకొక సపోర్ట్ ద్వారా కావచ్చు, మేము చేశామని చెప్పుకునే కార్యక్రమం చేస్తారు. ఇదే కార్యక్రమంలో ఈరోజు జగనన్న తీసుకువచ్చిన 17 మెడికల్ కాలేజీలు, 17 హాస్పిటల్స్ కూడా ఈరోజు జగనన్నకు పేరు రాకుండా మొత్తం ప్రైవేటీకరణ PPP model అని చెప్పి ఒక స్టార్ట్ చేసి మొత్తం ప్రైవేట్ వాళ్ళకి ఉచితంగా మేము ఇచ్చేస్తాము. 33 ఏళ్ళు ప్లస్ 33 ఏళ్ళు అంటే 66 ఏళ్ళు కొన్ని 1,00,000 కోట్ల property, medical college property including land value ఈరోజు చూస్తే 1,00,000 కోట్ల ప్రాపర్టీ ఈరోజు 66 ఏళ్ళు ఉచితంగా ప్రైవేట్ వాళ్ళకి ఇస్తారని చెప్పి ఈరోజు ఒక ప్రకటించడం జరిగింది. నిజంగా ఇంత దౌర్భాగ్యమైన ముఖ్యమంత్రి దేశంలో ఎక్కడైనా ఉంటాడా అని చెప్పి ఇక్కడ మా కార్యకర్తల ద్వారా అడుగుతున్నాను. ఎందుకంటే ఎవరైనా సంపద గవర్నమెంట్కి పెరగాలి, ప్రజలకి పెరగాలని ఆలోచిస్తారు, కానీ ఎవరైనా ప్రైవేట్ వాళ్ళు పెరగాలి, మా బంధువులు, మా మిత్రులు, నాకు ఫండ్ ఇచ్చేవాళ్ళు 10 మంది బాగుండాలని చెప్పి ఆలోచించే ముఖ్యమంత్రి ఒక్క చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి నేను ఇక్కడ మీ ద్వారా తెలియజేస్తున్నాను. ఇలాంటి ముఖ్యమంత్రి ఖచ్చితంగా ప్రజలు గుణపాఠం తెలియజేస్తారని కూడా ఇక్కడ మీ ద్వారా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమం చంద్రగిరి కాన్స్టిట్యున్సీలో స్టేట్ వైజ్ ఈ కోటి సంతకాలు స్టార్ట్ చేసినప్పుడు కాన్స్టిట్యున్సీకి ఒక 60,000 సంతకాలు చేయాలని చెప్పి నాకు ఆ రోజు పైనుంచి ఇన్స్ట్రక్షన్ రావడం జరిగింది. మేము అనుకున్నాము ఆ రోజు 60,000 సంతకాలు అన్ని కాన్స్టిట్యున్సీ లాగేందుకు చంద్రబాబు నాయుడు గారు పుట్టినూరు ఇది, ఇక్కడి నుంచే వాళ్ళ వ్యతిరేకత కనపడాలని చెప్పి ఒక ఆలోచనతో 1,00,000 సంతకాలు టార్గెట్ పెట్టుకొని మేము స్టార్ట్ చేయడం జరిగింది. కానీ నిజంగా మాకే ఆశ్చర్యంగా ఉంది. ఎందుకంటే మేము 1,00,000 సంతకాలు పెట్టుకున్నప్పుడు కొంత ఒక భయం ఉండేది, కంప్లీట్ చేయగలుగుతామా చేయలేమా అని. అట్లా కాకుండా 1,16,000 సంతకాలు ఈరోజు మా సైనికులు లాంటి మా కార్యకర్తలు, మా నాయకులు అందరూ కూడా చేశారంటే ఇలాంటి నాయకులు మాకుండడం, ఇలాంటి కార్యకర్తలు మాకుండడం, ఇలాంటి కుటుంబ సభ్యులు మాకుండడం నిజంగా మన పార్టీకి అదేవిధంగా మా అందరికి కూడా ఒక అదృష్టంగా భావిస్తున్నాను ఇక్కడ మీ ద్వారా తెలియజేస్తున్నాను. తప్పకుండా మనందరం కూడా మన పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు అడుగుజాడలో నడిచి తప్పకుండా పార్టీని మరింతగా అధికారం వచ్చేలాగా చంద్రగిరి కాన్స్టిట్యున్సీ మొట్టమొదటి గెలిచే సీట్ లాగా ఇక్కడ మీ ద్వారా అవుతుందని తెలియజేస్తున్నాను.
అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమానికి కూడా సుమారు ఈ 1,16,000 సంతకాలకు సంబంధించి అన్నీ కూడా మేము కంప్లీట్ చేసి అవన్నీ కూడా ఇక్కడే తెప్పించడం జరిగింది. ఈరోజు అవన్నీ కూడా పచ్చ జెండా ఊపి ఇక్కడి నుంచే నేరుగా మన గౌరవ అధ్యక్షులు, జిల్లా అధ్యక్షులు కరుణాకర్ రెడ్డి గారి ఇంటికాడికి, అదేవిధంగా అక్కడి నుంచి 16వ తేదీ అక్కడి నుంచి నేరుగా స్టేట్ కార్యాలయం కూడా తీసుకొని పోతారని కూడా మీకు తెలియజేస్తున్నా. మరొక్కసారి ఇంత గొప్ప కార్యక్రమానికి ఇక్కడ వచ్చిన మా కార్యకర్తలకి, నాయకులకి, అదేవిధంగా ముఖ్యంగా మీడియా మిత్రులు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. Thank you, thank you one and all.
నా ఫోటో చేయొద్దా? మన పర్సనల్ మీడియా వెళ్ళిపోతారు.